హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక తెలంగాణలో హైఅలర్ట్, ఇక స్కూళ్ళు కాలేజీలకు సెలవు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉండడంతో సీఎం రేవంత్ రెడ్డి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. రాబోయే డెబ్బై రెండు గంటలు అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక లోతట్టు ప్రాంతాలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడ ఏం జరిగినా సమాచారం కంట్రోల్ రూమ్కు చేరేలా చూడాలన్నారు. ముప్పు ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, ఎక్కడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగడానికి వీలేదన్నారు. సహాయక చర్యలకు అవసరమైన నిధులు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, విద్యుత్ శాఖ అధికారులు ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇక మొబైల్ ట్రాన్స్ఫార్మర్లు అలాగనే జనరేటర్లు సిద్ధంగా ఉంచుకోవాలని ఆదేశించారు. ఇక డ్రైనేజీ వ్యవస్థను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని, అధిక వర్షాలు పడే ప్రాంతాలను ముందుగానే గుర్తించి ప్రజలను అప్రమత్తం చేయాలన్నారు. గతంలో ఖమ్మంలో రెండు గంటల్లో నలభై రెండు సెంటీమీటర్ల వర్షం పడిందని, అలాంటి పరిస్థితుల్లోనూ కూడా ఎదుర్కొనేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలన్నారు. ఉద్యోగులు, సిబ్బంది సెలవులు రద్దు చేసి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. హైదరాబాదులో ప్రమాద స్థాయికి నీరు చేరిన చోట ప్రజలు వెళ్లకుండా పోలీసులు, సిబ్బంది అలర్ట్ చేయాలని, మూడు కమిషనరేట్లలో ట్రాఫిక్ నియంత్రణకు లా అండ్ ఆర్డర్ పోలీసుల సహకారం తీసుకోవాలని సూచించారు. వర్షాలు, వరదల పరిస్థితులపై ఎప్పటికప్పుడు ఎఫ్ఎం రేడియోలలో అలర్ట్ చేయాలన్నారు. మన వ్యవస్థలో ఇరవై నాలుగు గంటల్లో రెండు సెంటీమీటర్ల వర్షంను దృష్టిలో ఉంచుకొని పట్టణాలు నిర్మాణం అయ్యాయని, కానీ క్లౌడ్ బరస్ట్ సమయాల్లో పరిస్థితులను ఎదుర్కొనేలా సన్నద్ధం కావాల్సి ఉందన్నారు. ఇక పరిస్థితులను బట్టి స్కూళ్ళు, కాలేజీలకు సెలవులు ప్రకటించాలని సీఎం సూచించారు. IT ఉద్యోగులు వర్క్ ఫ్రం హోమ్ చేసేలా చర్యలు తీసుకోవాలని, సాధ్యమైనంత వరకు రోడ్లపై ట్రాఫిక్ తక్కువగా ఉండేలా చూడాలన్నారు. అత్యవసర టోల్ ఫ్రీ నెంబర్లను కూడా ఏర్పాటు చేసి ప్రజలకు తక్షణ సమాచారం అందించాలన్నారు. తప్పుడు వార్తలతో భయానక వాతావరణం సృష్టించే ప్రయత్నం చేయొద్దని మీడియా, సోషల్ మీడియాకు సూచించారు. సమాచార శాఖ మీడియాకు సరైన సమాచారం అందించేలా చర్యలు తీసుకోవాలని, రాబోయే డెబ్బై రెండు గంటలు అన్ని విభాగాల అధికారులు అప్రమత్తంగా ఉండి సమన్వయంతో పనిచేయాలన్నారు.